అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. 100 గొడ్ల తిన్న రావందు ఒక్క తుఫాన్ దెబ్బ కూలిపోయిందట. అట్నే చాలా రాష్ట్రాలలో కుట్రలు వలిన కమల కథలు jharkhand లో నడవలే. కుట్రలు కూలిపోయినాయి, నిజం నిలిచింది, విశ్వాసం గెలిచింది. bjp modi సర్కార్ కుట్రలను ఇండియా కూటమి పటాపంచలు చేసింది. ప్రజలు ఎన్నుకున్న jharkhand సర్కార్ని కలిసి కట్టుగా నిలబెట్టింది ఇండియా కూటమి. jharkhand లో ముఖ్యమంత్రిగా ఉన్న hemanth soren మీదకి ఈడీని పంపి అరెస్టు చేపించింది bjp. ఇక దీంతో hemanth soren సీఎం పదవికి రాజీనామా చేసిండు. ఇక ఎమ్మడే చంపాయి సోరెన్ ను ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇక దీంతో గవర్నర్ కున్న ప్రత్యేక అధికారాలు ఉపయోగించి నీ గవర్నమెంట్ మెజారిటీ నిరూపించుకోమని కొత్త సీఎం చంపాయి సోరెన్ కు నోటీసులు పంపించిండ్రు bjp పెద్దలు. ఇక కొనుగోళ్లకు తెరలేస్తుందని తెలిసిన సోరెన్ ప్రభుత్వము జాగ్రత్త పడ్డది. మెజారిటీని నిలుపుకుంటందుకు అలా ఎమ్మెల్యేలను హైదరాబాద్ కు పంపిండ్రు. అయితే విశ్వాస తీర్మానము jharkhand అసెంబ్లీలో జరిగింది. సీఎం champai soren ప్రభుత్వము విశ్వాసంలో గెలిచింది. కేంద్రంలో అధికారం వెలగబెడుతున్న modi సర్కారు దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తుందని jharkhand అసెంబ్లీ సాక్షిగా ఎండగట్టిండు jharkhand సీఎం champai soren. అయితే జనం ఎన్నుకున్న సీఎం ను bjp అరెస్టు చేసింది. అయితే jharkhand రాష్ట్ర చరిత్రలో గిరిజనులు ఎప్పుడైతే తమ బలాన్ని పెంచుకుంటున్న ప్రతిసారి వాళ్ళ నాయకత్వాన్ని అనగదొక్కే పని bjp చేసిందని jharkhand సీఎం సీరియస్ అయ్యిండు. ఇక ఈడీ అరెస్టు చేసిన మాజీ సీఎం hemanth soren కూడా విశ్వాస తీర్మానంలో పాల్గొన్నాడు. ఇక ఒక దిక్కుగా గవర్నర్ ప్రసంగం జరుగుతుంటే ఇంకో దిక్కు hemanth soren జిందాబాద్ అనే నినాదాలు అసెంబ్లీలో మారు మోగినాయి. ఇక ఈడీ కట్టుదిట్టమైన భద్రత నడుమ అసెంబ్లీకి hemanth soren ను తీసుకొచ్చింది. అయితే hemanth soren అసెంబ్లీలో ఏం మాట్లాడిండంటే, జనవరి 31వ తారీఖు నాడు రాత్రి ఈడీ నన్ను అరెస్టు చేసింది. అయితే ఇది చీకటి అధ్యాయము. ఒక సీఎం అరెస్టు కావడము దేశంలో ఇదే మొదటిసారి. నా అరెస్టు వెనకాల రాజభవన్ హస్తం ఉన్నది అని మాట్లాడిండు సోరెను. అంటే bjp కూర్చోబెట్టిన గవర్నర్ ఉన్నాడని చెప్పుకొచ్చిండు అన్నట్టు. ఒకవేళ నేను నేరం చేసినట్టు రుజువు చేస్తే రాజకీయాల నుంచి మొత్తానికి మొత్తం నేను తప్పుకుంటానని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిండు సోరెను. అయితే jharkhand అసెంబ్లీలో 81 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. అందులో ఇండియా కూటమికి 47 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. జేఎంఎం 29 మంది, కాంగ్రెస్ 17 మంది, సిపిఎం కు ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మొత్తము 47 మంది. ఇండియా కూటమి చెదరలేదు, బెదరలేదు, విశ్వాసాన్ని గెలిపించిండ్రు. ఇక jharkhand లా బీజేపీకి 26 మంది ఎమ్మెల్యేలు, ఆ పార్టీ మిత్రపక్షాలకు ఇంకో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మొత్తము 29 మంది వ్యతిరేకించిండ్రు. ఇక చూసిర్రా, ఇప్పటికే దేశంలో చాలా రాష్ట్రాల ప్రభుత్వాలను అతలాకుతలం చేసిండ్రు, కూల్చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు jharkhand మీద కన్నేసిర్రు. jharkhand లో ఇండియా కూటమి నిలబడి bjp తోటి కలబడ్డది, గెలిచింది, నిలిచింది అని మాట్లాడుతున్నారు మేధావులు, బుద్ధిజీవులు. జనాలు వినరు కదా ఈ వార్త మీద. మరి మీ కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. గిదలైనటి ముచ్చట మరి రేపటి ఏకదం ముచ్చట్లతో మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.